హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మురళి. మేము వజ్రాల వేటకి వెళ్ళి వచ్చి ఉన్నాము. ఈ వజ్రాల వేటలో నాకు దొరికినటువంటి రాళ్ళు ఇవ్వండి. ఈ రాళ్ళు ఇప్పుడు మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే మళ్ళీ మళ్ళీ తీసి చూపిస్తానండి మీకు. Thanks friends. ఇప్పుడు ఫస్ట్గా క్రిస్టల్స్ చూద్దాము. ఈ అద్భుతమైన క్రిస్టల్ చాలా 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 బాగుంది చూడండి. క్రిస్టల్స్ అంటారు దీన్ని. చాలా అద్భుతంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ క్రిస్టల్స్ చాలా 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 బాగుంది. అలాగే ఇంకొక క్రిస్టల్ కూడా మీకు చూపిస్తాను. మనం వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెతుక్కోవాలి. ఎందుకంటే పురుగు బుట్ట, పాము బొమ్ము ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వజ్రాల వేటకి వెళ్ళేటప్పుడు చెక్ చేసుకొని చూసుకొని మనం వెతుక్కోవటం మంచిది. మరొక క్రిస్టల్ కూడా మీకు చూపించబోతున్నాను. ఈ క్రిస్టల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మాకు దొరికినటువంటి క్రిస్టల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ క్రిస్టల్స్ రాళ్ళు, క్రిస్టల్స్ లేకపోతే డైమండ్స్ అనేది మాకు తెలియదు ఫ్రెండ్స్. మొత్తానికైతే చిక్కిని తీసుకొచ్చాము. మీరే చూసి మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రాయి కూడా మెరుస్తా తలుక్కుమని అంటుంది ఫ్రెండ్స్. డైమండ్ అనేది చాలా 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 కూడా ఇదిగా ఉంటుందని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ క్రిస్టల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఎంత క్లియర్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఎంత క్లియరెన్స్గా ఉందో చూడండి.
ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఒక చిన్న మనవి ఫ్రెండ్స్, నాకు మీరందరూ లైకులు కొడితే నేను మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు పెడతాను. ఫ్రెండ్స్, మీరు తెల్ల క్రిస్టల్స్ ఇలాగే రంగురంగుల క్రిస్టల్స్ చూసుంటారు. ఇప్పుడు మీకు చూపించబోయేది బ్లాక్ క్రిస్టల్స్. ఈ బ్లాక్ క్రిస్టల్స్ అనేది మాకు అరుదుగా చిక్కింది. ఇది మనకి పనికి వస్తుందో పనికి రాదో అనేది కూడా మాకు తెలియదు ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి చూసి మెన్షన్ చేసి నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది మనకి పనికొచ్చేదా కాదా అనేది మాకు తెలియదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే తెలిస్తే నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లాక్ క్రిస్టల్స్ మాకు చిక్కినాయి ఫ్రెండ్స్. క్రిస్టల్స్లో కూడా ఈ పల్నాడు జిల్లాలోనే చిక్కినాయి ఫ్రెండ్స్ ఇవి నాకు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవి బ్లాక్ క్రిస్టల్స్. అలాగే ఈ రాయి ఎంతెంతో అద్భుతంగా ఉన్నదని మేము అనుకున్నాము తీసినప్పుడు. కానీ కడిగిన తర్వాత, రాయి కడిగిన తర్వాత ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం నిజం ఫ్రెండ్స్, డైమండ్ మీద మనకి త్రికోణ ఆకారంలో ఉంటుందని ప్రతి ఒక్కరూ కూడా చెబుతున్నారు. కానీ మాకు అది ఇంతవరకు కనిపించలేదు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ఏదన్నా వెళ్ళినప్పుడు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి రాయి మీద మనం తీసేటప్పుడు త్రికోణ ఆకారంలో ఉండేటట్టుగా చూసుకున్న ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చేసే శ్రమ అంతా ఇంత కాదు. పురుగు బుట్ట చాలా చాలా ఉంటాయి. మనం ఎంతో సాహసంగా చేస్తాము. ఈ సాహసాన్ని వృధాగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెతుక్కొని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవి నాకు పల్నాడు జిల్లా శ్రీరాంపురంలో చిక్కినటువంటి రాయి. ఈ రాయి అంతా కూడా మేము గత 2 రోజులుగా అక్కడే ఉండి ఎతికినటువంటి క్రిస్టల్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడికి వెళ్ళనివ్వట్లేదు, కొంచెం ఇబ్బందిగానే ఉంది. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలా, అదొక్కటి మాత్రం మీరు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చూసారా, మనకి గీతలు గీతలుగా ఉంది ఈ రాయి మీద, కానీ డైమండో కాదో మాకు తెలియదు ఫ్రెండ్స్.
ఎంత క్లియర్గా ఉన్నాయంటే ఈ క్రిస్టల్స్ ఫ్రెండ్స్, అసలు చాలా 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 క్లియరెన్స్గా ఉన్నాయి. చూడండి ఒకసారి మీరు. ఈ క్రిస్టల్స్ మాకు చిక్కినప్పుడు మేము ఎంతో ఇదిగా చూసాము. కానీ మట్టిలో నుంచి కడిగిన తర్వాత ఇట్లా ఉండే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్టల్స్ని, ఈ క్రిస్టల్సే అంటున్నారు, మాకు మాత్రం తెలియదు ఫ్రెండ్స్. వాళ్ళు పెట్టిన పేరే క్రిస్టల్సే అంటున్నారు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు పనికొచ్చే ఏంటిదో పనికిరాది ఏంటిదో మాకు తెలియదు ఫ్రెండ్స్. మేము కొత్తగా.